అందరికీ నమస్కారం. విపిఆర్పి ఏ విధంగా ఎంట్రీ చేయాలో మీకు ఒకసారి ఎంట్రీ చెప్తాను. విపిఆర్పి మనకు యూజర్స్ పనిచేస్తలేవు, వివోఏ లేదని చెప్తున్నారు. ఆ వివోఏలో యూజర్ ఏ విధంగా పనిచేస్తుంది, జస్ట్ లింక్ అండి. ఈ లింక్ మీకు కూడా పెడతాను. ఈ లింక్ క్లిక్ చేసినా మనకి ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మన యూజర్ నేమ్, ఇది మీకు ఆల్రెడీగా గతంలో ప్రతి మండలికి విపిఆర్పి యూజర్ నేమ్ ఇవ్వడం జరిగింది, పాస్వర్డ్ ఇవ్వడం జరిగింది. దాంతో ఓపెన్ అవుతుంది. మీకు ఓపెన్ కాగానే మీకు ఈ విధంగా వస్తుంది. మనము ఎంసీఎల్ఎఫ్ దాంతో ఓపెన్ చేస్తేనేమో ఈ విధంగానే వస్తుంది. అప్పుడు జస్ట్ మనం కాన్సెప్ట్ షీడింగ్ చేస్తాము. ఇదేమో అడ్మిన్ లాగిన్ లాగా పాత యూజర్స్ ఉపయోగపడతాయి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీ పక్కకి ఇక్కడ యూజర్ మస్తు ఉంటుంది. ID and creation and mapping ఇక్కడ క్లిక్ చేసి సర్చ్లో క్లిక్ చేసుకుంటే ఇక్కడ యూజర్ ఐడి గ్రౌండ్ టైప్ చేయాలి. మీకు సెర్చ్ అంటే కింద సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి యాక్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ పాస్వర్డ్, కొత్త పాస్వర్డ్ ఇచ్చుకోకుండా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కొత్త పాస్వర్డ్ ఇచ్చుకోండి. పాస్వర్డ్ రీసెట్ అయిపోతుంది. ఇక్కడ క్లియర్గా ఇట్లా రావాలి, యూజర్ పాస్వర్డ్ రిక్వెస్ట్ సక్సెస్ఫుల్. అప్పుడు ఈ యూజర్ నేమ్ గౌతమి అనే యూజర్ నేమ్ తోటి మనం ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నామో అవి నేను ఇంతకుముందు లింక్ చెప్పాను. వివోఏకి సంబంధించిన విపిఆర్పి యాప్ ఉంది కదా, ఆ విపిఆర్పి యాప్లో ఈ యూజర్ నేమ్ పాస్వర్డ్ టైప్ చేసుకుంటే విపిఆర్పి యాప్ ఓపెన్ అవుతుంది. పాత సిస్టమ్ ప్రకారమే ఫస్ట్ వాళ్ళకి సంబంధించిన ఎంటైటిల్మెంట్స్, వాళ్ళ ప్రొఫైల్ ఎంట్రీ చేయాలి.
మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ చూసుకోవాలి. అదేవిధంగా లైవ్లీహుడ్స్ ఎంట్రీ చేయాలి, పీజీ ఎస్ఆర్డి చేయాలి, ఎస్డిపి చేయాలి. అది కామన్గా చేసి కన్సల్టేషన్ చేసి వివోకి సబ్మిట్ చేయాలి, వివో జీపీకి సబ్మిట్ చేయాలి. ఈ విధంగా వీపీఆర్పి ఎంట్రీ చేసుకుని వస్తుంది. దయచేసి పాత పాస్వర్డ్లు ఓపెన్ అవుతలేవు. పాత పాస్వర్డ్ ఓపెన్ అయితే యూజర్ నేమ్స్ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి కొత్త యూజర్ నేమ్కి పాస్వర్డ్ రీసెట్ ఈ విధంగా చేసుకోండి. చేసుకున్నాక మీరు ఆ యూజర్ నేమ్, పాత యూజర్ నేమ్, కొత్త పాస్వర్డ్ తోటి మీరు మొబైల్ యాప్లో ఓపెన్ చేసుకొని వీపీఆర్పి ఎంట్రీ చేయొచ్చు. Thank you.